Hi hello everyone, good morning. చూడండి, పార్ట్ టూలో కోతి దొంగ సొమ్మును అమ్మకు ప్రతిరోజు కొంత తీసుకువచ్చి ఆ విధంగా ఇచ్చి వాళ్ళను పెద్ద ధనవంతులుగా చేసింది. ఇది ఇలా ఉండగా ఒకరోజు దొంగవాడు తన సొమ్ము రోజు రోజుకి తగ్గిపోవడం గమనించాడు. ఇది ఎవరో చేస్తున్నారు, నేనే దొంగవాణ్ణి, నా దొంగ సొమ్మును ఎవరు దొంగతనం చేస్తున్నారు, నేను వాళ్ళను ఎలాగైనా పట్టుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు దొంగ ఎక్కడికి వెళ్ళకుండా తన ఇంట్లోనే దాపెట్టుకున్నాడు. రోజులాగానే కోతి ఆ రోజు కూడా డబ్బు నగల కోసం గంపను తీసుకొని వచ్చి కిటికీ అవతల ఉంచి ఇక్కడి నుంచి డబ్బు నగలు గంపలోకి వేస్తుండగా దొంగవాడు వెనక నుండి వచ్చి కోతి తోక గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు వెంటనే కోతి, దొంగ బావ దొంగ బావ నా తోక వదులు బావా అని అన్నది. అప్పుడు దొంగవాడు, నేను నీకు బావేంటి అని అన్నాడు. నేనే దొంగవాణ్ణి అంటే నా దొంగ సొమ్మును నువ్వు దొంగిలిస్తున్నావా అన్నాడు. అలా అనగానే కోతి, నాకు మా అక్క ఉంది బావా, మా అక్కను నీకిచ్చి వివాహం చేయిస్తాను, అందుకే మా అక్క కోసం నేను తీసుకెళ్తున్నాను ఈ బంగారు నగలు అని చెప్పాడు. నీకు మా అక్కకు వివాహం చేస్తాను, మా అక్క చాలా అందగత్తె అని చెప్పాడు. ఆ మాటలు విన్న దొంగవాడు వెంటనే, సరే మీ అక్క కోసం అయితే ఇంకా కొన్ని పట్టుకెళ్ళు అని చెప్పాడు. అది విన్న కోతి వెంటనే ఇంకా కొన్ని వేసుకొని అక్కడి నుంచి త్వరగా ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళిన వెంటనే అమ్మతో జరిగినదంతా చెప్పింది. అమ్మ, అలాగా అయితే మనం ఇప్పుడు ఆ దొంగ బారి నుండి ఎలా మనల్ని మనం కాపాడుకోవాలి అని తల్లి కోతి ఇద్దరూ ఆలోచించారు. వెంటనే కోతికి ఒక ఉపాయం తోచింది. అమ్మ, మనము ఒక గోధుమ పిండి తెచ్చి గోధుమ పిండితో ఒక పెద్ద బొమ్మను చేసి ఆ బొమ్మకు చీర కట్టి ఆ దొంగవాడికి ఇద్దాము అని కోతి చెప్పింది. కోతి చెప్పిన విధంగా అమ్మ ఒక ఐదు కిలోల గోధుమ పిండి తెచ్చి ఒక పెద్ద అమ్మాయి బొమ్మను తయారు చేసి చీర కట్టి ఆ బొమ్మను కోతికి ఇచ్చింది. కోతి ఆ అద్భుతమైన అమ్మాయి బొమ్మను తీసుకుని వెళ్ళి దొంగవాడి ఇంటి మీద ఇంటిపై ఉంచింది.
అప్పుడు దొంగవాడు బయట నుండి వచ్చి, ఏమి కోతి ఇక్కడికి వచ్చావు అని అడిగాడు. నువ్వు కోరిన విధంగానే మా అక్కను తీసుకువచ్చి నీ మేడ పైన ఉంచాను. మా అక్క పిలిచినప్పుడు నువ్వు పలుకు అని చెప్పింది. చెప్పి కోతి వెళ్ళిపోయింది. సరే అని దొంగవాడు రాత్రంతా ఎదురు చూశాడు. కిందికి వస్తుంది, నాతో మాట్లాడుతుంది అని ఎదురు చూశాడు. కానీ ప్రాణం లేని బొమ్మ కనుక తను ఉలకలేదు, పలకలేదు. దొంగవాడు పిలిచి పిలిచి అలాగే నిద్రపోయాడు. మరుసటి రోజు రాత్రి ఆకాశంలో పార్వతీ పరమేశ్వర్లు వెళ్తూ వెళ్తూ ఆ మేడ పైన ఉన్న ఆ గోధుమ పిండితో తయారు చేసిన అద్భుతమైన అమ్మాయి బొమ్మను చూశారు. చూసి వెంటనే, ఈ బొమ్మ ఇంత అందంగా ఉంది, ప్రాణం ఒకటి తక్కువగా ఉంది అని పార్వతి, స్వామి, ఈ బొమ్మకు ఎలాగైనా జీవం పోయండి, ఈ బొమ్మకు ప్రాణం వస్తే అద్భుతమైన అమ్మాయిగా ఉంటుంది అని చెప్పింది. శివుడు అలాగే అని చెప్పి ఆ బొమ్మకు ప్రాణం పోశాడు. వెంటనే ఆ బొమ్మ మేడపై నుంచి కిందికి దిగి వచ్చింది. తెల్లారిపోయింది. దొంగవాడు ఈ అందమైన అమ్మాయిని చూడగానే తనే తన భార్య అని ఊహించుకొని వెంటనే తనను కాఫీ తీసుకురా అని చెప్పాడు. ఆమెకు కాఫీ పెట్టడం ఎలాగూ తెలియదు. కానీ వంట రూమ్లోకి వెళ్ళింది. అక్కడ దూరాన కోతి ఆ ఇంటి బయట నుండి తొంగి తొంగి చూడసాగింది. ఇంట్లో ఏం జరుగుతుందో, నేను బొమ్మనిచ్చాను కదా అని తొంగి తొంగి చూడసాగింది. అలా ఉండగా దొంగవాడు కోతిని గమనించాడు. ఏంటి కోతి బావ, లోపలికి రా, మీ అక్క టీ పెడుతుంది, తాగుదాం. అలా అనగానే కోతి పరుగు పరుగున లోపలికి వెళ్ళింది. ఏమై ఉంటుంది అని చూడాలని పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అలా వెళ్ళి చూడగానే తను గోధుమ పిండితో తయారు చేసిన బొమ్మ మనిషిలాగా మారిపోయింది. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం, నేను రాత్రి తెచ్చిన బొమ్మ తెల్లారేలోపు అమ్మాయిగా మారిపోయింది. ఎలాగైనా ఇక్కడ నుండి నేను ఇంటికి తీసుకువెళ్ళాలి. ఈ దొంగ నుండి మా అక్కను తప్పించాలి, అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళాలి అని ఇంటికి వెళ్ళి అమ్మతో చెప్పాడు.